సంపూర్ణ విశ్వాసముతో దేవుడిచ్చే వాగ్దానము సంపూర్ణ విశ్వాసముతో నువ్వు తీసుకున్నప్పుడు దేవుని బిడ్డ, నీ హృదయం ఏమవుతుంది? శుద్ధి అయిపోతా ఉంది.
శుద్ధ
దేవుని స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
చూసారా ప్రియ సహోదరులారా, గమనించండి. దైవజనులు అంటున్నారు, వాగ్దానము విశ్వాసము ద్వారా పట్టుకొనవలెను. వాగ్దానము విశ్వాసం ద్వారా. పోయిన సంవత్సరం వచ్చిన వాగ్దానము ఏంటో మనకు తెలుసా?
తెలుసండి.
ఎవరి వాగ్దానం వాళ్ళకి తెలుసు.
అవునండి.
కొంతకాలం మధ్యలో మనం గ్యాప్ ఇస్తాం, మర్చిపోతాం. దేవుని బిడ్డలారా, మరలా చివరికి వచ్చే టైంకి ఏం చేస్తాం? జ్ఞాపకం వస్తారు. కొంతమంది మర్చిపోరు. ఎందుకంటే ఆ వాగ్దానం బట్టి రోజు ప్రార్థన చేస్తూ ఉంటారు. ఆ వాగ్దానం బట్టి ప్రభు నాకు ఈ వాగ్దానం ఇచ్చావు నువ్వు అని మేము ఏం చేస్తూ ఉంటారు? రోజు కూడా ప్రార్థన చేస్తూ ఉంటారు. ఆ వాగ్దానం ప్రకారంగా నడుచుకోవాలని.
నడుచుకోవాలని నెరవేర్పు కొరకు.
దేవుని బిడ్డలారా, బైబిల్లో ఉన్నాయన్ని వాగ్దానాలు అన్ని కూడా మంచియే, అన్ని కూడా మంచియే. ఆ రోజు ప్రియ సహోదరులారా, మన వాగ్దానం తీసుకుంటే అన్ని చేతికి వచ్చేస్తాయి. ఒకటే తీసుకుంటామా?
ఒకటే తీసుకుంటాం.
ఒకటే తీసుకుంటాం. దేవుడిచ్చిన మాట, ఆ మాట ప్రకారం విశ్వాసంగా మన ప్రతి దినము ప్రార్థన చేసుకుంటూ, వాగ్దానం ఎత్తు ప్రార్థన చేస్తూ, దైవజనులు వాగ్దానం ఎత్తి ప్రార్థన చేయమన్నారు. ఏమన్నారండి? వాగ్దానం ఎత్తి ప్రార్థన చేయమన్నారండి.
వాగ్దానములు నమ్ముడి దేవుని.
కనుక మనం వాగ్దానం ఎత్తి ప్రార్థన చేసినప్పుడు బలముగా ప్రార్థన ప్రభు సన్నిధితో చేరుతూ ఉంటుంది. దేవుని మహిమ కలుగును గాక.
ఆమేన్.
అందుకే ఇలా దైవజనులు అంటా ఉన్నారు, ఏమని? వాగ్దానము ఎలా తీసుకోవాలంట?
విశ్వాసం.
విశ్వాసము ద్వారా తీసుకోవాలంట వాగ్దానం. అంతేగాని ఏదో పాస్ కరిస్తున్నారు కదా దేని బిడ్డలారని మనం వాగ్దానం తీసుకుని వచ్చేసి పక్కన పడేస్తా ఉంటాం. అలాగే ఎప్పుడు చేయకూడదు. పాస్టర్ గారు ఎందుకు ఇస్తా ఉన్నారు? ఆ వాగ్దానము బట్టి అయినా ప్రార్థన చేసుకుంటారని ఈ సంవత్సరం అంతా. ఆ వాగ్దానం బట్టి అయినా బైబిల్ ఎలాగ చదవలేము, బైబిల్ ఎలాగ తీయలేము కదా. దేవుడు ఆదివారం వస్తే బైబిల్ తెస్తాం, లే ఇంటికాడ ఉంటే దేని బిడ్డలారా ఏదో చేసుకుంటాం. కానీ దేని మీద దైవజనులు అంటా ఉన్నారు, ఆ వాగ్దానం ద్వారా అయినా, ఆ విశ్వాసంతో తీసుకున్న వాగ్దానం ద్వారా అయినా, అది చదివినప్పుడు జ్ఞాపకం ఉంటుంది, నాకు ఈ వాగ్దానం వచ్చింది కదా అనే జ్ఞాపకంతోనే ప్రార్థన చేస్తారు. కాబట్టి మన విశ్వాసముతోని, విశ్వాసము ద్వారా దేని బిడ్డలారా మనం వాగ్దానము ఎవరిస్తున్నారంట? అది ఎవరిస్తున్నారండి?
దేవుడే. దేవుడిస్తాడు.
దేవుడిచ్చే వాగ్దానమును మనము, ప్రియ సహోదరులారా, దేవుడిచ్చే వాగ్దానమును మనము విశ్వాసంతో తీసుకోవాలంటండి, విశ్వాసంతో పట్టుకోవాలట. దేవుడు కొందరిని రెండో ఎన్నిక జనాంగముగా ఏర్పాటు చేసుకున్నాడు. వీరిలో నుండి లోక రక్షకుడు రావాలను అన్నారు దైవజనులు. దేవుని స్తోత్రం కలుగును గాక.
ఆమేన్.
రెండో జనాంగము, రెండవ ఎన్నిక జనాంగమును ఏర్పాటు చేసుకున్నారంట. వారిలో నుండి ఎవరు వస్తున్నారండి? రక్షకుడు రావాలట దైవజనులు అన్నారు. ఒకటి హవ్వ, ఏమండి? అవగారు, అవమ్మ గారు ఎవరండి? అవమ్మ గారు అంటే అవ్వమ్మ గారంటే మన ఆది తల్లి గారు.
ఆది తల్లి,
రెండవది నోవహు గారు, మూడోది షేము, నాలుగవదిగా అబ్రహాము, ఐదవదిగా ఇస్సాకు, ఆరవదిగా యాకోబు, ఏడవదిగా యూదా, ఎనిమిదవదిగా దావీదు. ఇంకా తొమ్మిదవదిగా చూస్తే ఇంకా అనేకులు ముఖ్యమైనది. అనేకులందరిలో కన్నా దీని ముఖ్యమైనది ఎవరు?
ఒరే
మరియమ్మ గారు. దేవుని స్తోత్రం కలుగును గాక. చూసారా, ఒకరి సంతానం ఒకరి సంతానం సంతానంలోంచి వంశావళి. దేవుని బిడ్డలారా, వారిలోంచి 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 చివరికి ఎవరు వచ్చారండి?
మరియమ్మ తల్లిగారు, తల్లిగారు
మరియమ్మ తల్లి గారు. మరియమ్మ తల్లి గారు. వీరు వాగ్దానము అందుకునేవారు. ఏమన్నారండి దైవజనులు?
వాగ్దానం
మరియమ్మ గారు ఏం చేస్తున్నారంట?
వాగ్దానం
వాగ్దానము అందుకున్నారండి. దేవుడిచ్చే వాగ్దానం అందుకున్నారండి. ఏ వాగ్దానము? లోక రక్షకుడు.
నీ కడుపును
ఆ లోక రక్షకుడు దేని బిడ్డలారా ఈ లోకానికి వస్తున్నాడనే వాగ్దానము ఎవరు అందుకున్నారు?
మరియమ్మ తల్లిగారు అందుకున్నారు.
మరియమ్మ తల్లి గారు. దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
ప్రియ సహోదరులారా, వీరు వాగ్దానం అందుకునేవారు. వీరందరూ దైవజనులు అంటా ఉన్నారు 1666 సంవత్సరాలు గడిచిపోయినవి. ఒక్కొక్క మనిషికి మధ్య కొందరు విశ్వాసులు ఉన్నారు, కానీ వారు వాగ్దానం అందుకోలేదండి. ఏమండి, అప్పుడు నుంచి ఆదాము తల్లి, ఆది తల్లి దగ్గర నుంచి కూడా ఎంత మంది తల్లులు రాలేదండి?
వచ్చారండి,
వాళ్ళ వంశంలోంచి ఎంత మంది రాలేదండి?
వచ్చారండి,
చాలా మంది వచ్చారండి. మరి వాళ్ళందరిలోకి విశ్వాసం ఎవరికి లేదంటారా?
ఉందండి.
అమ్మా, వాళ్ళందరిలోకి కూడా ఎవరికి విశ్వాసం లేనే లేదంటారా? మరి యేసుక్రీస్తు ప్రభు వారు మరి వాళ్ళలో ఇంకా చాలా మంది తల్లులు ఉన్నారు, వాళ్ళలో ఎందుకు జన్మించలేదు? వాళ్ళ గర్భాన ఎందుకు జన్మించలేదు? వాళ్ళకి విశ్వాసం లేదా? వాళ్ళ యొక్క వంశావళిలోంచి వచ్చిన దైవజనులు ఎంతో మంది ఉన్నారు. అబ్రహం గారు ఉన్నారు, ఏమో అబ్రహం గారు ఉన్నారు, ఇంకా నోవహు గారు ఉన్నారు, షేము గారు ఉన్నారు, ప్రియ ఇస్సాకు, యాకోబు ఇలాంటి వారు, దావీదు గారు, దానియేలు గారు, ఇంకా అనేకమైన వారు లేరండి, ఉన్నారండి. వీళ్ళందరూ ఉన్నారు, కానీ వాగ్దానం అందుకున్నారు ఎవరండి?
మరియమ్మ తల్లిగారండి.
దేవుని స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
మరియ తల్లి గారు అని దైవజనులు అంటూ ఉన్నారు. ఒక్కొక్క మనిషికి మధ్య కొందరు విశ్వాసులు ఉన్నారు, కానీ వారు వాగ్దానం అందుకోలేదు. అందుకోవడం వేరు, వినటం వేరు. గమనించండి, అందుకుంటం వేరు, వినటం వేరు. దేవుని దృష్టిలో అందరూ ఒకటే, కానీ వారి యొక్క జీవితాలు వేరే వేరేగా ఉంటాయి. దేవుని దృష్టిలో అందరూ ఒకటే, కానీ వీళ్ళు యొక్క స్థితులు మారుతూ ఉంటాయి. ఒకరు ధనవంతులు ఉంటారు, ఒక దరిద్రులు ఉంటారు.
ఒకరు కలెక్టర్ అవుతారు, ఒక లాయర్ అవుతారు. దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ దైవజనులు అంటా ఉన్నారు, కానీ వారు వాగ్దానం అందుకోలేదు. అందుకొనుట వేరు, వినటం వేరు. అందుకుంటేనే కదా మనము తింటాం. ఏమండి? అందుకుంటేనే కదా మనం ఏదైనా తింటాం. మరి వింటేనా ఏం తింటాం? కడుపు నిండుతుందా మీకు?
నిండదండి.
దేవుని బిడ్డలారా గమనించండి, అందుకుంటే తింటాం. మరి వినటమే కడుపు నిండుతుందా? కానీ వినటం వల్ల కూడా జ్ఞానం వస్తుంది. ఏమండి? వినటం వల్ల కూడా జ్ఞానం వస్తుంది. అందుకే ఇక్కడ మరియ తల్లి గారు వాగ్దానము అందుకున్నదని, వాగ్దానము అందుకున్నది కనుక, దేవుడు చెప్పిన మాట విన్నది కనుక లోకరక్షకుడు ఆమె గర్భాన జన్మించారు.
అందుకున్నారు.